ఇటువంటి మన భారతదేశంలో వాల్మీకి మహర్షి ఒక్కరు.
ఆహా, వాల్మీకి మహర్షి ఒక్కరు.
ఆయన రచించిన రామాయణంలో అతి ముఖ్యమైన ఘట్టం ఓరే
రామాయణంలో అది ముఖ్యమైన గొట్టం.
గొట్టం కాదురా, ఘట్టం.
అది కొట్టి చెప్పాలి అయితే ఏట్రా
చెప్పలేంటి? ఏటా ఏటి
ఆడో పైపుల పైన ఉండు. ఈడి మధ్య డబ్ల్యూ డబ్ల్యూకి వెళ్తాను వీడు.
అవును మరి చెప్తుంది మా చెల్లి.
ఇదిగో చెల్లెని నేను రెస్పెక్ట్ ఇస్తాను, నీ అద్దులో నువ్వు ఉంటే బెదరు, నువ్వే మగోడు, మీ మగోళ్ళు
ఆహా,
ఓరే
కాదా?
ఏం చేస్తారు?
జస్ట్ మేము రెస్పెక్ట్ ఇస్తే రెస్పెక్ట్ ప్రకారం ఉంటా.
అలాగే.
అదే మా వెనకతలు ఉంది ఆటం బాంబు. రెస్పెక్ట్ కాదు కదా, బతిమాలు కాలు పట్టుకున్నాను ఒకే రకం కాదు Atom bomb.
అదేం బాంబు? అది ఆటం బాంబు అయితే మా దగ్గర లేవా?
ఏటున్నాయి ఏటనైనా?
ఏకే ఫార్టీ సెవెన్ కాను, ఏకే ఫార్టీ సెవెన్ కాను.
నీ దగ్గర గుళ్ళు లేవమ్మా.
ఆహా,
గుళ్ళు లేవమ్మా, రెండు గుళ్ళు ఉన్నాయమ్మా.
ఆహా,
రెండు గుళ్ళే.
ఇంకా అలా తుప్పట్టారు అవి.
ఒరే కథ చెప్తాను చక్కగా విను.
ఓకే, నేను నేను రెడీ.
ఓకే, ఘట్టం ఘట్టం అన్నాను కానీ గొట్టం అనలేదురా.
ఓ ఘట్టం, ఓకే ఘట్టం
అవును, అతి ముఖ్యమైన ఘట్టం శ్రీ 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 సీతారామ కళ్యాణమైన కథను బుర్రకథ రూపంలో చెప్పడానికి ఈ గ్రామానికి వచ్చామండి.
కథను. అవునా?
అవునండి, అలాగే.
అలాగా. చిన్నపిల్లవైన గట్టి నిర్ణయం తీసుకున్నావు. సీతారాముల కళ్యాణం చెప్తావు.
అవునండి.
మేడం గారు చిన్న డౌట్.
ఏంటి నీ డౌట్?
శ్రావణి గారు, శ్రావణి గారు, సీతమ్మ రాముడికి ఏమవుద్ది?
చెప్పండి చెప్పండి. భార్య అవుతుంది, భార్య అవుతుంది.
ఏమవుద్ది? పళ్ళు పుట్టుకుని పేరుకోగలరు గుంటకన్నా.
పళ్ళెందుకు కోల్పోతాయి?
భార్య అవుద్ది, అత్త అవుద్ది?
అత్త ఎలా అవుతుంది?
సీత అయితే భార్య అవుద్ది, సీత అమ్మేట అవుద్దా?
అవును. ఓరి ఎదవా, నీ లాజిక్ ప్రకారం అలాగా మార్చావరా?
నా పేరు మార్చావేంటి? నా పేరు మా ఎదవ కాదు, మాధవ.
మొదలు కూడా వస్తుంది.
ఓకే ఓకే,
లేకపోతే ఏంటి క్లారిటీ లేని మాట్లాడితే ఇలాగే వస్తుందిరా.
నావి క్లారిటీ లేవా?
మరి కాకపోతే ఏంటి క్లారిటీ అంటే ఏంటంటే, మనం అందరము సీతమ్మని సీతమ్మని పిలుస్తాం.
మరి క్లారిటీ అంటే ఏంటి?
ఒక సీతా దేవిని శ్రీరాముడే పిలుస్తాడు సీత అని.
గాబరపడక.
సీతమ్మని శ్రీరాముడే పిలుస్తారా సీత అని?
సీతమ్మని, సీతని, సీతమ్మని
మనందరం పిలుస్తాం, శ్రీరాముడు పిలుస్తాడు. పన్నెండు దెయ్యాలు అవుతాం.
సీతమ్మని మనమంటాంరా.
ఈడు మరి మూడు చెప్తాడు.
మరి కాకపోతే ఏంటి,
మరి మరి ఎందుకు తెల్లన్న పబ్బ పెట్టరా?
ఓకే ఓకే సరే కానీ
ఆ లెక్కను చూస్తే సీతమ్మ శ్రీరాముడికి భార్య అవుతుంది.
నీకు నూటికి నూరు మార్కులు వేసాను. మేడం గారు చిన్న డౌట్, సీతాదేవికి భర్త ఎవరు?
ఏం నాన్నగారు ఏంటి? శ్రీరాముడండి, దశరథ మహారాజు.
శ్రీరాముడు తండ్రి, దశరథ మహారాజు తండ్రి.
ఇందాకలా మా అన్నయ్య నీళ్ళు అడిగారు, ఇవ్వడం మర్చిపోయాను, ఇచ్చేసి వస్తాను, ఇక్కడ ఉండండి.
నీళ్ళున్నాయా?
అంటే నీళ్ళున్నాయి మా ఆర్గనైజర్ కొన్నారు, వద్దులే వెళ్ళరా.
ఆ నీళ్ళు తాగలేకపోతే పని చేయండి. నాకు లస్సీ ఉంది, రాయండి
అది నీ బుర్ర మీద వేసుకో,
రాయండి. ఒట్టి ప్లెయినే, జీడిపప్పు బాదం పప్పు వేయను.
అది తెచ్చి నీ తల మీద వేసుకో.
నీ బుర్ర మీద వేసుకో, సలవ సలవ చేస్తుంది.
ఏయ్ కాదు, మా చెల్లికి అడిగావా? మా చెల్లి ఆడపిల్ల చిన్నపిల్లరా, నాకు అడుగురా.
అవునా?
రామాయణం అడుగుతావా, భారతం అడుగుతావా, ఏ విషయంలో అడుగుతావు?
భారతం వద్దులేనయ్యా, అంత పెద్ద పెద్ద డైలాగులు, భారీ డైలాగులు మనకెందుకు?
వద్దు కానీ రామాయణం కావాలి.
రామాయణం కావాలి.
రామాయణంలో ఎవరి కోసం, ఏ చరిత్ర కోసం ఎవరు చెప్పాలి?
ఎదురు చెప్పేస్తాను, చాలా మంది పెద్దవారు తెలివైన వారు ఉన్నారు.
అవును, శ్రీరాముడు, దశరథుడు.
సీతాదేవికి భర్త ఎవరు? శ్రీరాముడు తండ్రి, దశరథ మహారాజు తండ్రి.
అన్నయ్య ఫోను వదని.
వచ్చిందా?
అదేనా?
వదిలి ఫోన్ చేసింది ఇయ్యాలప్పటికి. అది ఎవరు చేసిందో లేడు అనుకోని వీడికి లైన్ కలిసిపోయా.
నోరు మూయిరా, నీ పెళ్ళంగా ఎవరికో చేయమని నీకు చేసేస్తుంది.
అలాంటప్పుడు నాకు ఫోన్ రావాలి కదా అన్నా వదిలి చేపలా కొడక
ఒరే ఒరే ఒరే, నా కోసం అడుగుతాను పెట్టి నీకు నీకొచ్చా తెలుసా?
తెలుసా?
ఒరే జడ్డే, ఏరా వీడు బుడ్ల చెప్పు కొంత ఏటి చెప్పే ముందు.
ఏం మాట్లాడుతారు నువ్వు?
ఒరే నీకు తెలుసుంటే సవ్యంగా చెప్పురా.
సీతాదేవికి భర్త శ్రీరాముడు.
శ్రీ
మోహనయ్య, మీరు మహానుభావులు ఉన్నారు కాబట్టి చెప్తాను, తప్పుడు మన్నించాలి.
చెప్పు చెప్పు.
సీతాదేవికి భర్త శ్రీరాముడు అందరికీ తెలుసు.
తెలుసు,
శ్రీరాముడు తండ్రి దశరథ మహారాజు కొంతమంది తెలుసు.
అన్నీ తెలుసు.
దశరథ మహారాజు గారి తండ్రి ఎవరు?
ఎవరు, ఎంతమంది పుట్టారు చెప్పురా,
శ్రీరాముడు వంశం ఎంతమంది? ఎంతమంది తరువాత రాముడిగా పుట్టాడు? చరిత్ర చెప్పమంటావా? చరిత్రలు సృష్టించింది మేమే, తిరగ రాసేది మేమే. చెప్పేస్తాను.
చెప్పు చెప్పురా.
మరి తమ్ముడు నువ్వు ఉండవురా, ఏంట్రా నీ గాబరా, లేపుతానుండ్రా. ఇగో ఏదైనా అమ్ముంటే మనం ఉన్నాం. అమ్మల కన్నా అమ్మ, ముగ్గురమ్మల మూల పుట్టమ్మ మన గ్రామ దేవత ఉంటే మన అమ్మ ఉంది, దేవుడు ఉంటే మానవుడు ఉన్నాడు. ఇప్పుడు శ్రీరాముడి కోసం చరిత్ర నేను మొక్క చెప్తాను, మీరు అది అయిపోయినంటే కొంతకు లేపారు. ఓకేనా? Thank you. మీరు నా మాట వింటారు తమ్ముడు, అర్థమైంది, ఎందుకంటే నా ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి ఇక్కడ. Thank you madam గారు.
ఏంటి
శ్రీ విష్ణు నారాయణ నాభి కమలం పుట్టిన వాడు చతుర్ముఖ బ్రహ్మ. చతుర్ముఖం అంటే తెలుసా?
నాలుగు మొక్కమలు
తెలుసండి, నాలుగు.
నాలుగు ముఖములు. శత్రుముఖ బ్రహ్మ, బ్రహ్మ కుమారుడు మారేశుడు, మారేశు కుమారుడు కశ్ముడు, కశ్ముడు కుమారుడు హరుకుడు, హరుకుడు కుమారుడు జగదాత్ముడు, జగదాత్ముడు కుమారుడు వైవాసుడు, వైవాసుడు కుమారుడు ఇచ్చవాకు, ఇచ్చవాకు కుమారుడే కుర్చి, కుర్చి కుమారుడు అచ్చారాముడు, అచ్చారాముడు కుమారుడు భానుడు, భానుడు కుమారుడు నిర్భర్ణుడు, నిర్భర్ణుడు కుమారుడు త్రిశంకుడు, త్రిశంకుడు కుమారుడు హరిశ్చంద్రుడు, హరిశ్చంద్రుడు కుమారుడు లోహితాస్యుడు, లోహితాస్యుడు కుమారుడు సునంది, సునంది కుమారుడు దురసంధి, దురసంధి కుమారుడు ప్రసన్నజుత్తు, ప్రసన్నజుత్తు కుమారుడు మహందాత, మహందాత కుమారుడు విదత సంగరుడు, విదత సంగరుడు కుమారుడు కగుచ్చుడు, కగుచ్చు కుమారుడు కలిమిజుత్తుడు, కలిమిజుత్తు కుమారుడు హామిజుత్తుడు, హామిజుత్తు కుమారుడు అంబరేష, అంబరేష కుమారుడు సగరుడు, సగరుడు కుమారుడు సమంజయుడు, సమంజయుడు కుమారుడు సుమంతుడు, సుమంతుడు కుమారుడు దిల్పు, దిల్పు కుమారుడు భగీరథుడు, భగీరథుడు కుమారుడు అజయుడు, అజయుడు కుమారుడు అజుడు, అజుడు కుమారుడు దశరథుడు, దశరథుడి కుమారుడే మన సృష్టికర్త శ్రీరామచంద్రుడు.
ఒరే అన్నయ్య, చూసావన్నయ్య ఇతనిలో ఉన్న టాలెంట్
ఎందుకమ్మా?
ఇప్పుడు పుట్టాను, అప్పుడు పుట్టాను.
మామూలుగా లేదు అసలు.
సరే
జాంబవంతుల్లో భూమి ఆకాశాలకు ముద్దు మధ్య పుట్టుకోవాలి.
కదకాలి కదకాలి.
Thank you madam గారు.
ఏంటి
అంత గొప్ప చరిత్ర కథలు ఎన్నుకున్నావు కాబట్టి రెండు డైలాగులు చెప్పు.
కదా, సరే చెప్తాను అయితే విను.
ఓకే.
రావణాసురుడు గొప్ప దుర్మార్గుడండి.
పట్టాలు తప్పింది అటు బండి.
రావణాసురుడు దుర్మార్గుడా?
ఆహా,
నాకందుకే మీ మీద చాలా చిరాకు వస్తుంది నాకు.
ఏరా
నేను ముద్దుగా కథ చెప్పమంటే మీరు మా ఫ్రెండ్ తిడతారా?
ఎవర్రా నీ ఫ్రెండ్?
రావణాసురుడు నేను ఒకటే కంచము ఒకటే మంచము.
పోనే కంచము మంచం పక్కన పెట్టు. వాడెవడు?
ఆడవుడు అంటే ఏ రావణాసురుడు అనుకో, మా ఊరు కంసాల రావణాసురుడు.
ఏ రావణాసురుడు? కంస రావణాసురుడు కాదురా, రామాయణంలో రావణాసురుడు.
రామాయణంలో రా ఆడి సంగతి నాకు తెలియదు.
ఆ అయితే కథ విను.
నేను అప్పుడు నేను అప్పుడు.
పోవట్లేదని ఎందుకు పెద్ద పెద్ద మాటలు మనకి.
అంతేకాదు, రావణుడు మహా తపస్సాలి.
రావణుడు మహా తపస్శాలి.
అవునండి, రావణుడు కొన్ని వేల సంవత్సరాలు శివుడు గురించి ఘోరమైన తపస్సు చేశాడండి.
ఆహా, ఓహో, శివుడు గురుని ఘోరమైన తపస్సు చేశాడు.
రావణుడు తపస్సుకు మెచ్చి పరమశివుడు ప్రత్యక్షమయ్యి భక్తానికి ఏం వరం కావాలో కోరుకోమన్నారు.
ఆహా, ప్రత్యక్షమై నీవు వరములిస్తే కోరుకోపోవడానికి నేను ఆసామాస వ్యక్తిని కాదు.
ఆ.
అసురసుర పరాక్రమధారుడు, లంకాధిపతి లంకేశ్వరుడు, ఈ రావణాసురుడు. హర మహాదేవ శంభో శంకర. జయ చంద్రచూడ మదనాంతక శూలపానే
దానాధిరేశ గిరిజేశ మహేశ శంభో హే పార్వతీ హృదయ వల్లభ చంద్రమౌళి భూతాదివా ప్రమదనాథ సర్వ.
మహేశ సారా. ఓ నమ శివాయ, ఓం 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 నమ శివాయ. ఓ ఓ.